ఆ స్వరము నా చెవులో మాట్లాడుతుంది. మీతో చెప్పాను, మరలా చెప్తున్న సందర్భం వచ్చింది కాబట్టి. ఏమని మాట్లాడుతుందంటే, నా గ్రంథాన్ని అనేకుల చేతుల్లో పెట్టా. మొదట పట్టుకున్నప్పుడు వారు బాగానే ఉన్నారు. వారిని ఆశీర్వదించిన తర్వాత నా నుంచి వైదొలిగిపోయారు. ఈరోజు చాలామంది ఎందుకు బైబిల్ పట్టుకొని సేవకు వస్తున్నారు తెలుసా? బైబిల్ పట్టుకొని నాతో మాట్లాడిన స్వరాన్ని మీతో చెప్తున్నా. బైబిల్ పట్టుకొని నువ్వు బతుకుతావా? ఏ బతుకు తెరువు లేదని బైబిల్ పట్టుకున్నావా? లేకపోతే నీ చేతికిచ్చిన బైబిల్ పట్టుకొని అనేకులను బ్రతికిస్తావా? బ్రతుకుతావా? బ్రతికిస్తావా? దీన్ని బట్టి కుటుంబాన్ని పోషించుకుంటావా? అనేక పాడైపోతున్న కుటుంబాలను కడతావా?